ప్రతి సంవత్సరం లాగే మనము కుమ్మర్ల తొలి బోనం జాతర మనము ట్యాంక్ బండ్లో చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా గ్రాండ్గా వేల మందితోటి మనం ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. భోజనాలు పెట్టడం జరుగుతుంది. వచ్చిన బోనాలు ఎత్తుకున్నటువంటి సోదరిమణులకు సారీస్ కూడా, చీరలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే తొలి బోనము అన్నటువంటి వార్త పోవాలి. హైదరాబాదు సికింద్రాబాదు మధ్య ప్లేస్ అయినటువంటి జగదీష్ మందిర్లో నుంచి ఈ యొక్క వార్త ప్రపంచానికి చేరాలి అన్నటువంటి ఉద్దేశంతో మనం ట్యాంక్ బండ్ మీద బోనాల ఉత్సవం చేస్తున్నాం. మరి ఏ అమ్మవారిని మన మన కులానికి ఆడపడుచుగా భావిస్తాం కాబట్టి సతీదేవిని ఈ యొక్క అవతారమే కనకాల కట్టమైసమ్మ అన్నటువంటి ఒక భావనతో మనం ఆమెకు బోనాలు ఇస్తున్నాం. మనం ఐదు వందల బోనాలు ఇక్కడ నుంచి తీసుకొని మరి ట్యాంక్ బండ్ పైనుంచి మన మనం తిరుగుతూ మా కట్టమైసమ్మ విగ్ర దగ్గరికి వెళ్ళి మనం బోనాలు అమ్మవారికి సమర్పించుకుంటున్నాం. కాబట్టి ఇది తొలి బోనం జాతర. కాబట్టి మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయాలి మనం అనుకుని వస్తున్నాం. ఇది కేవలము మన యొక్క కార్యక్రమము మనం సక్సెస్ అవ్వడం కాదు, కులానికి సక్సెస్ చేయడం కోసం, మన కులాన్ని ప్రభుత్వం వరకు తీసుకుపోవడం కోసం, మన యొక్క కులం యొక్క యూనిటీని ప్రభుత్వం వరకు ప్రజల వరకు కూడా తీసుకొని పోవడం అనేది ముఖ్యం. మరి ఈ యొక్క ఆషాఢ మాసంలో మరి ఇరవై ఆరు తారీఖు నుంచి మన హైదరాబాద్ బోనాలు అయ్యేంత వరకు ప్రతి వారం బోనాలు జరుగుతూనే ఉంటాయి. గోల్కొండలో కూడా ఒక నెల రోజులు ప్రతిరోజు బోనాలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి అక్కడ కూడా బోనాలు జరిపిస్తున్నాం. కాబట్టి మనము మన కులానికి గౌరవం దక్కేలాగా పనిచేసి సోదరి ముఖ్యంగా సోదరిమణులని మనం అందరం తీసుకొచ్చి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపి సోదరి మనుల యొక్క గౌరవాన్ని కూడా మనం కాపాడాల్సినటువంటి అవసరం మనకున్నది. కాబట్టి కుమ్మర్లే తెలుబోనం అనేది గ్రామ దేవతలకు అందరికీ కూడా కుమ్మర్లే మొట్టమొదటి పూజారులు అన్నటువంటి ఒక ఏదైతే ఉన్నదో దాన్ని మనం ప్రజల్లోకి తీసుకుపోవాలి. కుమ్మర్లే గ్రామ దేవతల యొక్క పూజారులు అన్నటువంటి అంశాన్ని ప్రభుత్వానికి తీసుకుపోవాలి. అట్లాగే ఎవరైతే గ్రామ దేవతల పూ పూజారులుగా ఉంటున్నారో వాళ్ళకు కూడా ప్రభుత్వం తరపున వాళ్ళకు కూడా మరి ప్రతి నెల వాళ్లకు కొంత అమౌంట్ ఇప్పించాలి అన్నటువంటి ఒక దృక్పథంతో మనం పనిచేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం సక్సెస్ చేసినట్టయితే ఇది మన కార్యక్రమం అనుకుంటున్నాం, కానీ మొత్తం కుమ్మరుల యొక్క గౌరవానికి సంబంధించిన, ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి కార్యక్రమం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో మనం చేస్తున్నాం. అంతేకాకుండా మరి ఈ మధ్యకాలంలో వీరేశం కూడా కొంతమందికి ఎవరైతే ఆ అమ్మాయిలు గుళ్ళల్లో పూజారులుగా ఉంటున్నారో వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే నల్గొండలో కూడా కొన్ని రోజుల లోపల ట్రైనింగ్ ఇస్తున్నారు. మంత్రోచ్చారణ ఎట్లా చేయాలి, ఆరతి ఎట్లా చేయాలి, పూజ ఎట్లా చేయాలి, భక్తులను ఏ విధంగా సంతోషపెట్టాలన్న విషయాన్ని కూడా మనం దాన్ని తీసుకోబోతున్నాం. అట్లాగే వీరేశంతో కూడా చెప్పినాను, ఆసిఫ్ నగర్లో కూడా మా దగ్గర దేవాలయం ఉంది, దేవాలయంలో కమ్యూనిటీ హాల్ అన్నీ ఉన్నాయి, దేనికి ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి అక్కడ కూడా ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టమని చెప్పి చెప్పినాం. ఆయన ఎట్లెట్లా ఆయన ఎక్కడెక్కడ ప్రోగ్రామ్ ఇస్తే అక్కడక్కడ నల్గొండలో కూడా మూడు జిల్లాలు భువనగిరి, సూర్యాపేట, నల్గొండని కలిపి ఒక దగ్గరనే ప్రోగ్రాం పెట్టాలనుకుంటున్నాం. మెల్లమెల్లగా ఒక జిల్లా తర్వాత ఇంకో జిల్లాకు మనం పోవాలన్నటువంటి అభిప్రాయంలో ఉన్నాం. ఎందుకంటే మనము పూజా విధానము, మంత్రోచ్చారణ అనేది తెలిసినట్లయితే మనము ఎవరు కూడా ఆ యొక్క గుళ్ళల్లో పంతులను పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేకుండా మన పూజారులే పూ పూజా కార్యక్రమం చేస్తారు. చేయడం వల్ల గౌరవం మనకు తగ్గుతుంది. పూజారులే అన్నటువంటి ఒక నమ్మకం కూడా పబ్లిక్లో కలుస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో ఆ విధంగా చేయడం జరుగుతుంది. మరి కనకాల కట్టమైసమ్మ దేవాలయంలో ఇరవై ఆరు తారీఖు నాడు మనం వేల మందితో ఐదు వందల బోనాలు తీసుకొని పోయి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం.
గిరి దయానంద్, నేను తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం ప్రధాన కార్యదర్శి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వేల సంఖ్యలో ఆడపడుచులు, తర్వాత పెద్ద ఎత్తున జనం వచ్చేసి కనకాల కట్టమైసమ్మ దగ్గర తొలి బోనం అనేది ఎక్కించడం జరుగుతున్నది. అసలు ఈ బోనం అనేది ఇవాళ కొత్తగా మనం చేస్తున్నది కాదు. వేల సంవత్సరాల నుంచి గ్రామ దేవతలకు కుమ్మర్లే పూజారులు. అట్లనే బోనం అనేది స్టీల్ బిందెలో లేకపోతే ఇత్తడి బిందెల్లో ఎక్కియకుండా మట్టి పాత్రలోనే, మట్టి కుండలోనే ఎక్కియాలన్నటువంటి ప్రధాన ఉద్దేశం. నిజంగా ఇవాళ ఈ రాష్ట్రం మొత్తంలో గ్రామ దేవతలు లేనటువంటి గ్రామం లేదు. బోనాలు అందరూ ఎక్కిస్తారు, కుమ్మరోళ్ళు ఒకటే కాదు. కుమ్మరులతోనే తొలి బోనం ఎందుకు ఎక్కిస్తారు అని అంటే కుమ్మరోళ్ళు నిజాయితీ పరులు, స్వార్థం లేకుండా సమాజానికి కుండను అందించి కుండలలో వండుకుంటే ఆరోగ్యానికి మంచిది, కుండలలో నీళ్లు తాగితే ఆరోగ్యానికి మంచిది అన్నటువంటి కాన్సెప్ట్లో వాళ్ళు లాభాపేక్ష లేకుండా కుమ్మర్లు వాళ్ళు మన కోసము బతుకుతున్నటువంటి ఉద్దేశంతో సమాజం మొత్తం కూడా మనతోనే తొలి బోనం అనేది ఎక్కించడం గ్రామీణ ప్రాంతంలో జరుగుతున్నది. అసలు మనం బోనం ఎందుకు ఎక్కిస్తున్నాం, అమ్మవారిని ఎందుకు పూజిస్తున్నాం అంటే గ్రామాలలో రోగాలు రాకుండా, అట్లాగే టైంకు వర్షాలు పడి అక్కడ కల్ ఎటువంటి రోగాలు రావడం కారణం ఇంతకుముందు గత్తర పిల్లకన్నటువంటి రోగాలు వచ్చేది. దాన్ని రూపుమాపడం కోసము అమ్మవారిని మనం వేడుకునే వాళ్ళము. అది రాను రాను ఏమవుతుందంటే ఈ కుండలలో బోనం ఎక్కేయకుండా ఇవాళ అది మొత్తము స్టీల్ బిందెలు, ఇత్తడి బిందెలు ఎక్కిస్తున్నారు. అది కాకుండా అమ్మవారికి కుండలోనే నైవేద్యం పెట్టి ఎక్కిస్తేనే సమాజానికి శ్రేయస్సు అంది. ప్రకృతి అనేది ఇట్లనే ఉంటుంది. తాత ముత్తాతలు అందించినటువంటి ప్రకృతిని కూడా మనం కూడా ముందు తరాలకు అందించాలన్నటువంటి ఉద్దేశంతో సమాజంలో ఒక పిలుపునిస్తున్నాము. అందరూ కూడా ఇది పాటించాలి, మొత్తం సమాజం ఇది పాటించాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. అట్లే ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే ఈ యొక్క పర్యావరణాన్ని పరిరక్షించడానికి, ఈ ప్రకృతిని కాపాడడానికి, ప్రజలు ఆరోగ్యంగా ఉంచడానికి మాకు బడ్జెట్లో ఆరోగ్యశ్రీకి ఎట్లా ఖర్చు అయితే ఖర్చు పెడుతున్నారో, బడ్జెట్లో కేటాయిస్తున్నారో, హరితహారానికి ఎట్లయితే బడ్జెట్ ఇస్తున్నారో మాకు కూడా కుమ్మర్లకు కూడా బడ్జెట్ ఇస్తే ఈ యొక్క వృత్తి నైపుణ్యాన్ని, ఈ వృత్తిని బతికించిన వాళ్ళు అవుతారు. ఈ సమాజానికి మనం అందరం కూడా ఆరోగ్యాన్ని అందించిన వాళ్ళు అవుతాము. మీడియా మీడియా మిత్రులు కూడా మీకు కూడా తెలుసు, ఇవాళ ఏదైతే క్యాన్సర్లు, తర్వాత ఏదైతే షుగర్లు, బీపీలు, ఈ కొత్త కొత్త రోగాలు మీరు వస్తున్నాయి. ఆ రోగాలకు నివారణ ఏకైక మార్గం కుండ పా కుండలనే వండుకోవాలి, కుండలలో నీళ్లు తాగాలనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర కుమ్మరం కుమ్మర సంఘం పనిచేస్తుంది. రేపు రాబోయే జూన్ ఇరవై ఆరో తారీఖు ఈ యొక్క కార్యక్రమాన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కుమ్మరులు దీంట్లో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. ధన్యవాదాలు.